నేను నా శ్రీమతి ఇద్దరం వచ్చాం ఇద్దరం వచ్చేసి వీ హోటెడ్ అండ్ అందరూ ఓట్ వేయాలి మీ ఓటు హక్కుని వినియోగించుకోండి అండ్ మీరు చెప్తున్నా మీ మాటల్లో ఒక సంతోషం ఒక ఆనందం ఒక బాధ్యత అన్ని కనిపిస్తున్నాయి ఓటు వేయటం అనేది ఒక బాధ్యత సో ఆ బాధ్యతను అందరూ కూడా నిర్వర్తించాలి సో ప్రతి పౌరుడు ప్రతి ఇక్కడ హైదరాబాద్ జూబ్లీల్స్ హిల్స్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఓటును వినియోగించుకోండి అండ్ మీకు అంటే అది వినియోగించుకుంటే ఊరికని వృధాగా పోనీ వద్దు వాళ్ళు కొంచెం లేట్గా లెపిస్తుంటారు కదా సో బహుశా లెవెన్ థర్టీ కి వాళ్ళు మొదలవుతారు ఏమని అనుకుంటున్నాం చూద్దాం దే ఆల్సో జాయిన్ ఇన్ బై ఆఫ్టర్నూన్ టూ నా టైం కల్లా వస్తారు అనుకుంటున్నాం సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ